Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం గోంగూరతో కర్రీ చేసుకున్నామండి. అలాగే ఎగ్ కూడా వేసామండి ఇందులో. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీ సూపర్గా ఉందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వా, Gongura curry చాలా అద్భుతంగా ఉంది. Thank you. First మనం స్టవ్ వెలిగించుకొని కడాయి అయినా గిన్నె అయినా మనం ఏదో ఒకటి పెట్టుకోవాలండి. ఇందులోకి మనం ఒక 2 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పచ్చెనపప్పు, అలాగే మినప్పప్పు పావు టీ స్పూను, అలాగే ఎర్రపప్పు, అలాగే పెసరపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలి. ఒక 4 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే మనం ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలాగ మనం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో చూడండి, పావు టీ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ని ఇందులోనే వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోకి చూడండి టమాటా అండి, ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇది కూడా మనం బాగా వేయించుకోవాలి. టమాటాలు అయితే ఇలా బాగా మగ్గినాయండి. ఇప్పుడు మనం ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మనం బాగా వేయించుకోవాలి. బాగా మనకు ఇలాగ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చూడండి, నేనైతే గోంగూర అండి, ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా కడిగి ఈ గోంగూరని మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. ఇలాగే బాగా కలుపుకుంటా గోంగూర మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటానే ఉన్నాం, ఉడికిపోతా ఉంది గోంగూర. ఇప్పుడు కొద్ది కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలండి తగినంత. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, మనం కారం ఎంత తింటే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయినా ఉప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా కలుపుకుంటానే ఉడికించుకున్నాం చూడండి, మనకు ఈ గోంగూర అయితే బాగా ఉడికింది. ఉడికే కొలది మనకు ఇలాగ నీళ్ళు వస్తూ ఉంటాయి.
కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే మనం మగ్గనిద్దాం. బాగా మూత పెట్టి చూద్దామండి. 2-3 నిమిషాలు అయితే అయింది. వావ్, ఇలాగైతే అయింది. మనం ఇలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారండి, బాగా మెత్తగా ఉడికిపోయింది మన గోంగూర. ఇప్పుడు ఇందులోకి చూడండి, నేనైతే 2 గుడ్లు తీసుకున్నానండి. తీసుకొని ఉడికించుకున్నానండి. నీళ్ళేసి ఉడికించుకున్న తర్వాత ఈ గుడ్డుల్ని ఘాటు పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఇందులోనే వేసేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలిపేసుకొని ఇది ఒక నిమిషం దాకా ఉడికించుకుందాం. ఇలా కలుపుకుంటా ఒక 2 నిమిషాలు నిమిషం ఉడికించుకోవాలి. మనం ఎప్పుడు గోంగూర పచ్చడి చేసుకుంటాం, గోంగూర చట్నీ చేసుకుంటాం, గోంగూర పప్పు చేసుకుంటాం, బిర్యానీలో గోంగూర చేసుకుంటాం. అప్పుడప్పుడు మనం గోంగూరతో ఇలాగా ట్రై చేయాలండి. కర్రీ అండి ఇది. నేను చేసుకున్న Gongura curry అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయాలండి, బాగుంటుంది. చూడండి ఈ కర్రీ గుడ్డు నంచుకొని మనం ఈ కర్రీ వేసుకొని తింటే వా సూపర్గా ఉంటుంది Gongura curry. మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి సెట్ అయిపోద్ది. కర్రీ టేస్ట్ అయిన Gongura curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి.